హలో ఫ్రెండ్స్, మలేషియాలో అయితే మాకు రెండే రెండు కాలాలు ఉన్నాయి. ఒకటి వర్షాకాలం, రెండు ఎండాకాలం అనమాట. ఈ రెండు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే పర్టికులర్ మంత్, ఈ మంత్ నుంచి ఈ మంత్ వరకు ఎండాకాలం, ఈ మంత్ నుంచి ఈ మంత్ వరకు వర్షాకాలం అంటూ ఉండదు. ఒక రోజులోనే రెండు కాలాలు మనం చూస్తాం అనమాట. అదేంటంటే మార్నింగ్ ఉదయం ఎనిమిది గంటలు, ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం మూడు నాలుగు గంటల వరకు అయితే మాకు ఎప్పుడు ఎండాకాలం అయితే ఉంటుంది. నెక్స్ట్ మూడు నాలుగు అయిందంటే వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోద్ది అనమాట. ప్రతిరోజు ఇదే తంతు ఉంటుంది ఇక్కడ. చూడండి ఇప్పుడు ఎంత రైన్ అయితే పడుతుందో చూపిస్తాను. ఒక పక్క ఎండ కాస్తుంది. ఇప్పుడు టైము ఏడు గంటల ఏడు నిమిషాలు అయింది ఈవినింగ్. ఒక పక్క ఎండ కాస్తుంది, ఒక పక్క వర్షం కూడా పడుతుంది. చూడండి రెయిన్ వస్తుంది, రెయిన్ అయితే వస్తుంది. ఇక్కడ పక్కన చూడండి సూర్యుడు అయితే ఎండ కాస్తుంది. ఇలాగే ఉంటుంది అనమాట, ప్రతిరోజు ఇలాగే ఉంటుంది మలేషియా వెదర్ అయితే. No changes at all. ప్రతిరోజు వర్షం పడుతుంది, ప్రతిరోజు ఎండ కాస్తుంది. ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్ ఎప్పుడు మరి మలేషియాలో అయితే. కొందరికి మా ఫ్రెండ్ వాళ్ళకైతే చిరాకు అంటారు, నాకైతే నచ్చుతుంది. బట్ వ్యవసాయం చేసుకునే వాళ్ళకైతే మరి ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ప్రతిరోజు అయితే రెయిన్ పడిపోద్ది. మార్నింగ్ అంతా కూడా ఎండ కాస్తుంది బాగా బీభత్సంగాన. ఇక్కడ ఎండ ఎలా ఉంటుందంటే మళ్ళీ మన తమిళనాడు ఎండ అయితే గుర్తు చేసుకోవచ్చు. తమిళనాడులో ఎలాగైతే తమిళనాడు అంత ఎండ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేను ఆల్రెడీ ఇందాక ఏడు ఏడు అని చెప్పాను కదా, నేను ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేశాను వీడియోని, పాస్ చేసి పాస్ పాస్ ఆన్ చేశాను. ఇక్కడ చూడండి ఏడు ఏడు పదికి మనకి సెంథిల్ కేటీఎం అయితే ట్రైన్ కూడా వెళ్తుంది. అంత క్లియర్గా కనిపిస్తుంది మనకి. ఇండియాలో ఈ టైంకి అయితే చీకటి కూడా పడిపోద్ది ఏడు పది అంటే, ఏడు పదికి. ఇక్కడ మలేషియాలో అయితే చీకటి కాదు, ఇంకా ఏం పడలేదు. ఏడు నలభై ఏడు యాభైకి ఇక్కడ మలేషియాలో అయితే చీకటి పడుతుంది ప్రతిరోజు కూడా. ఉదయం తెల్లవారు అయినప్పుడు కూడా తెల్లవారు అయితే ఏడున్నర ఆ టైంకి అయితే అలాగా ఎండ బాగా ఇప్పుతుంది అనమాట. అప్పుడు వరకు కొద్దిగా చీకటిగానే ఉంటుంది అనమాట. నేను ఆఫీస్కి వెళ్తుంటాను కదా, అప్పుడు గమనిస్తూ ఉంటాను.